సమాజంలో పురుషునితో పాటు స్త్రీ అన్ని రంగాల్లోనూ రాణిస్తున్నప్పటికీ మహిళా సాధికారతను సాధించడంలో వెనుకబడి ఉందని తొమ్మిదవ అదనపు జిల్లా జడ్జ్ ఎం అనురాధ అన్నారు. శనివారం కొవ్వూరు పట్టణంలోని కోర్టు ప్రాంగణం నందు జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించారు. వారం రోజుల పాటు మహిళా దినోత్సవ వారోత్సవాలు నిర్వహించి వివిధ క్రీడలలో పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు అందించారు. కోర్టులో పనిచేస్తున్న మహిళా సిబ్బందిని ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో principal senior civil judge GVL Saraswati, principal junior civil judge G Saikrishna, Kovvur bar association అధ్యక్షులు యాగంటి చలపతి, మహిళా న్యాయవాదులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఇక్కడ కొవ్వూరులో కూడా మహిళలు చాలా యాక్టివ్గా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. ఫ్యూచర్లో వాళ్ళ నుండి ఇంకా అంటే కొన్ని కొన్ని
అంటే వచ్చి క్లుప్తంగా 2 నిమిషాలు ప్రసంగించారు.
ఇక్కడ చేసిన అడ్వకేట్స్కి మీరందరూ ఎంత సమయమైనా వేచి ఉండి చక్కగా భోజనం కూడా చేసి మీ కేసులు నిదానంగా పరిష్కరించుకుని వెళ్ళాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బార్ అసోసియేషన్ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాగే రెండవ బహుమతి, అలాగే మూడవ బహుమతి అన్నపూర్ణ మేడం గారు.